అదేటన్నా చెర్రీ పండా?
ఇడిగే తెలిసినట్టు లేదు, సొల్దెంగింది వాగు. చెర్రీ పండు కాదురా, బీపీ పండురా.
బీపీ పండా? ఇది తింటే బీపీ పెరిగిపోద్దా?
ఒరే తింటే బీపీ తక్కువ వాళ్ళకి ఎక్కువ అవుతుందిరా, ఎక్కువ వాళ్ళకి తక్కువ అవుతుందిరా.
అయితే మా తాతకి బీపీ ఎక్కువ ఉంది, తింటే తక్కువ అవుతుందా?
పట్టుకెళ్ళరా, మీ తాతకి బీపీ తగ్గిపోద్ది.
అయితే నాకు ఇవ్వని ఈ బీపీ పండు, మా తాతకి తెగ తినిపించేస్తా.
ఇడేటి ఎంత కోపం వస్తున్నాడు?
మా తాతని పొట్టన పెట్టుకున్నావు కదరా.
నేనేం చేశాను మీ తాతనే?
నువ్వు చెప్పవునేరా మా తాతకి బీపీ పళ్ళు తినిపించాను, రోజు అన్నం మానిపించి మరి.
అయితే ఏమైందిరా?
అయితే తినడం వల్లే మా తాత చచ్చిపోయారా. మా తాతను పొట్టన పెట్టుకున్నావు కదా.
హలో అర్జెంటా, వస్తాను వస్తాను నాకు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక కుక్క అయితే మెక్కుతూ నడుస్తుంది. దానికి ఏమైందో తెలుసుకుందాం రండి. కుక్క, నీ కాలుకి ఏమైంది?
నేను రోడ్డుపై మా మొగుడుతో చక్కగా నడుస్తూ వెళ్తుంటే ఒక పనికి మాల అది వచ్చి బండితో గుద్దేశాడు.
నువ్వేమనలేదా?
నేనేమనలేదు, కానీ నా మొగుడు వాడిని పరిగెట్టించి పరిగెట్టించి మరీ కరిశాడు.
దీనికి ఇలా జరిగినందుకు తన పిల్ల ఎలా ఎలాగనుకుంటుందో తెలుసుకుందాం పద.
వాడు నాకు దొరకాలి, అడవిలో పులి కొరుకున్నట్టు రప్ప రప్ప అని కొరుకుతా. నేను మీ మనుషుల్లో ఒకటి అడగాలనుకుంటున్నాను.
ఏంటో అడుగు.
మేము జంతువులు కాబట్టి ఇలా చేస్తున్నారు, అదే ప్లేస్లో ఒక మనిషి ఉంటే ఇలాగే చేస్తారా? ఈ భూమి పైన బతకడానికి మనుషులకు ఎంత హక్కు ఉందో జంతువులకు కూడా అంత ఎక్కువ ఉంది. దయచేసి అన్నింటినీ సమానంగా చూడండి.
చూసారు కదా ఈ కుక్క ఇంటర్వ్యూ మీకు ఎలాగనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి.
ఒరే మామ, అక్కడ ఎవడో గుడ్డోడు ఉన్నాడు, రోడ్డు దాటిద్దాం ఏంట్రా?
ఆయన దాటితే మనకే వస్తుందిరా. రే అక్కడ ఎవడో గుడ్డోడున్నాడు, రోడ్డు దాటిస్తాం పదరా.
సరే పదరా.
నీ కళ్ళు ఎలా పోయాయి బ్రో?
బీడి బాటిల్ ఎట్టి గోడ మీద కొట్టాను బ్రో, అవి వచ్చిన కళ్ళ మీద దెంగే బ్రో. చాలా మంది చిన్నపిల్లలు బీడి బాటిల్ ఎట్టి ఆడతారు బ్రో, అవి చాలా ప్రమాదం. ఎప్పుడు అలా చేయకండి.
ఓకే బ్రో, రోడ్డు దాటిస్తాం పదా. ఈడే ట్రై తీసుకొస్తున్నాడు.
మీరే అలాగంటున్నారు, ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయంటే పార్టీ ఇప్పించడానికి తీసుకొచ్చాను రా.
రే మామ, కటింగ్ ఎక్కడ చేయించురా? సేమ్ సినిమాలో హీరోలో ఉన్నావురా.
అరే మామ, టీ షర్ట్ ఎక్కడ కొన్నావురా? సేమ్ పుష్ప సినిమాలో టీ షర్ట్ లాగా ఉంది.
ఒరే మా ప్యాంట్ ఎక్కడ కొన్నారా? సేమ్ బ్రాండెడ్ లా ఉన్నది మా.
ఒరే మామ, పదివేలు చెప్పులే ఉన్నారు మామ.
మన బ్రాండెడ్ తప్ప చీపి వాడవరా.
వీళ్ళందరూ మనోలేరా, పార్టీ ఇస్తున్నాను కదా, వెళ్దామా?
సరే పదారా.
ఎవరి పని అయితే కేతు స్టార్ట్ అవుతుందో అది షేర్ చేయండి.
స్టాండ్ ఎవరా? అరే మైక్ ఎవరా? ఏ కొయ్యారే కోయ్ కోయ్ కోయా మామారే చందమామ కోయ్ కోయ్.
మా మా అబ్బాయిని ఒకసారి చూడమ్మో, మా అబ్బాయి జాతక చూడమ్మో. మీ అబ్బాయి సిగరెట్ కాల్చిస్తాండో, మీ అబ్బాయి బీరులు తాగిస్తాండో, మీ అబ్బాయి కైలు వేసిస్తాండో, మీ అబ్బాయి గుంట్ల పడతాండో. ఓ భీమ్ అమ్మ కోసుకా.
అమ్మా డబ్బులు ఇవ్వే కొనుక్కోవడానికి.
శ్రీవాసు నీ పర్సంటు పోతున్నావు.
దమ్ముంటే పట్టుకోర శ్రీనివాసు. చావలా సారీ ఎవరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
దమ్ముంటే పట్టుకోర శ్రీనివాసు, పట్టుకుంటే వదిలేస్తా నీ పరస్సు. మళ్ళీ భుజాన బ్యాగేసి నేను స్టూడెంట్లా పోతారా బడికేసి, స్టూడెంట్ కా పోతారా బడికే, స్టూడెంట్ కా పోతారా బడికేసి.
స్టూడెంట్ కా పోతారా బడికే.
Please like, share, subscribe.